మెదక్ జిల్లా నూతన ఎస్పీగా డి ఉదయ్ కుమార్ రెడ్డి, Deputy Commissioner of Police, South West Zone నుండి మెదక్కు బదిలీపై రానున్నారు. మెదక్లో ఇంతవరకు పనిచేసిన SP doctor B Balaswamy Deputy Commissioner of Police, East జోన్కు బదిలీ అయ్యారు. జీఓ ఆర్టీ నంబర్ 955 10/7/2024 ప్రకారం మెదక్ తెలంగాణ రాష్ట్రంలో 15 మంది ఎస్పీలకు బదిలీల ఉత్తర్వులు సిఎస్ శాంతికుమారి జారీ చేశారు. ఈ మేరకు మెదక్ జిల్లా ఎస్పీగా పనిచేస్తున్న doctor B Balaswamy posted Deputy Commissioner of Police, East Zone, హైదరాబాద్కు బదిలీ అయ్యారు. East Deputy Commissioner of Police, South West Zone, Hyderabad నుండి మెదక్ జిల్లా ఎస్పీగా డి ఉదయ్ కుమార్ రెడ్డిని బదిలీ చేశారు.